అది అంటే బరబిడ్డ అయిపోతుంది కదా.
ఇప్పుడే కడుతున్నాం కదా అన్న, ఇటు ఆల్రెడీ బరువు ఉంది కదా అన్న, ఆటో అంటే ఉన్నాయి కదా, మళ్ళీ ఫిష్ మార్కెట్ కూడా కడుతున్నాం.
మళ్ళీ ఫిష్ మార్కెట్ మార్కెట్ అయితే
ఫిష్ మార్కెట్ అయితే మనం ఈ షట్టర్లు కట్టడం వల్ల ఏమవుతుందన్న, మున్సిపల్కి ఆదాయం వస్తుంది.
అంటే అంటే ఈ షట్టర్లు ఏం పెడతారు
కిరాణా షాప్ మొత్తం అన్న కంప్లీట్ అయిపోయింది. ఈ వీటి వల్ల ఏమవుతుందన్న అంటే మున్సిపల్కు ఆదాయం వస్తుంది.
షటిల్ పెడితే పార్కింగ్ మొత్తం ఆనే అయిపోతుంది. కూరగాయలకి ఎటు
ఒక డెబ్బై నుంచి ఒక కోటి రూపాయల వరకు పాత బస్ స్టాండ్లో ఇక్కడ మనం ఒక ప్లాన్ అనుకున్నాం అన్న.
జరగది ఆహా, ఇంతకుముందు కాంప్లికేటెడ్ అయినాయి కదా.
ఇది రావడం వల్ల ఎనిమిది వేల రూపాయలు అవును అంతే అంతే, మాకేం లేదన్న,
కడుతున్నారు కాబట్టి కట్టినప్పుడు కూడా అన్ని ట్రాన్స్పరెంట్గా ఉందాము.
ఓపెన్ టెండర్కి వెళ్దాం.
మాకు ఒకటే ఆలోచన, అభివృద్ధి చేయాలా, మున్సిపల్కి ఆదాయం ఉండాలి.
అంతే, ఆదాయ ఆదాయం మీద
ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది సార్. మనకు ధర కూడా పెరుగుతుంది.
అందులో
బేసిక్ ప్రైస్
ధర
ఏమైందనంటే
మనం ఫిక్స్ చేస్తాము.
పెరుగుతుంది, ప్రైస్ పెరుగుతుంది.
ఎవరు ఎక్కువ ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళు వస్తారు.
పాతోళ్ళు తీసుకొని వేరే వాళ్ళకి ఎక్క రేటు.
అన్ని చోట్ల ఉన్నది కాబట్టి ఇక్కడ ఆర్మూర్లో జరగని బద్దు
అట్లున్నప్పుడు అలా ఏదైతున్నదో జర మనం ఆలోచన
మనం దానికి కూడా
అది అది
చేయాలి ఒకసారి. అది
ఇప్పుడు ఏమవుతుందన్న, ఆ కోకా ఉంది కదన్న, ఆ కోకాకి ఏమవుతుంది, మూడు వందల రూపాయలు వస్తుంది.
కొద్దిగా దాంట్లో మళ్ళీ రాజకీయ
ఇప్పుడు మనం ఒక షటర్ ఎత్తే నెలకు ఆరు వేలు ఏడు వేల రూపాయలు కిరాయి వస్తుంది మున్సిపాలిటీ.
అవన్నీ అవన్నీ చేద్దాం. ఇప్పుడు ఒకటి ప్లాన్
అదే అన్న, మీ దృష్టికి
మంచిగా
తీసుకుందాం.
తీసుకొస్తున్నాం
అట్లాంటివన్నీ ఒకటే. నేను ఏది చేసినా నేనేమంటున్నా సీను, ఓపెన్ టెండర్స్ పెడదాం.
అన్న. అంతే, ఓపెన్ టెండర్సే అంతే అన్న.
రాకేష్ రెడ్డి చుట్టమద్దు, సీన్ చుట్టమద్దు, ఇద్దరం మనం ఇద్దరం త్యాగం చేసినా మాకు సగం దరిద్రం పోతుంది.
అది బాగున్నా అంతే అన్న.
నేను నా మనిషి వద్దు, నువ్వు నీ మనిషి వద్దు, రాజు వాళ్ళ మనిషి వద్దు అనుకో, సగం దరిద్రం పోతుంది.
అవును
కాబట్టి నేను ట్రాన్స్పరెంట్గా ఎవరు అదృష్టం ఉంటే వాడు తీసుకొని కష్టపడేటోడు వ్యాపారం చేసుకొని ఆదాయం రాని ఆదాయంతో ఇప్పుడు పన్నెండు నెలలు ఏమంటారు, పద్దెనిమిది నెలల వాటర్ ట్యాంక్ బిల్ ఏదో అంటున్నారు కదా, ఇట్లాంటి ఇట్లాంటి పదాలు వినదలుచుకోవద్దు.
అవునన్న, అవును.
అదే
మన మున్సిపల్లో కూడా వచ్చి వచ్చిపోతారన్న కాంట్రాక్టర్ డబ్బులు లేక, అంటే చెప్తున్నా మీకు.
ఇది ఒక నిజానికి ఇప్పుడు వర్కౌట్ చేస్తున్నాం సార్.
ఇది ఒకటి ఇది చేయండి, పూట పెడతాం.
ఇది చేస్తే మాత్రము
చేద్దాం, అదే చేస్తాం.
ఇగో ఈలే అన్న, ఇది అన్న అయ్యా.
ఏదైనా పూజ చేసే దరిద్రం ఏం పోతుంది, బొట్టు పెట్టి. ఇప్పుడు ఇది ఒకటి ఓవరాల్గా ఇది వచ్చింది కదా సార్.
అవును
ఇవి చూసుకోండి, వీలంత మట్టుకు ఎక్కడ కూడా స్పేస్ ఉంటట్టు చూడండి. ఏదో అంటే కొద్దిగా నాకు ఒక ఆర్కిటెక్ట్ చెప్పి డ్రాయింగ్ చెప్పి
లేదన్న,
చూపిస్తాను,
సేమ్ డ్రాయింగ్ ఎట్లా ఫీట్ వస్తుంది, ఎంత వస్తుంది, ఇక్కడ ఎంత ఫ్రంట్ ఉంటుంది, ఎంత బ్యాక్ ఉంటుంది, తీసుకుంటే ఎంత వస్తుంది, ఇది ఒకసారి ఎప్పుడు ఇట్లా జనరల్గా చేసిన ఒక ఆర్కిటెక్చర్ సింపుల్గా.
చేపిస్తాను సార్. రాగానే నేను పంపిస్తాను.
ఇది ఒకటి ఏంటంటే ఇక్కడ తై బజార్ వరకు మేము మనం కూడా చెప్పిన, ఎవరైతే తై బజార్ కనుక తెలుసుకుంటారో ఫస్ట్ ఈ సెక్యూరిటీ ఎట్లా చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ అంటే మేము రాత్రి అంటే ఆరు నుంచి ఆరు, సాయంత్రం ఆరు నుంచి ఆరు కాదు అంటే ఇప్పుడు షాపులకు ఏదైతే రెంట్ వసూలు చేస్తామో, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు యాభై షాపులు అనుకోండి, ఆ యాభై షాపులు ఐదు వేలకు ఎంత ఇస్తారో నాకు తెలియదు, ఒక ఐదు వందల కాడికి అంటే ఐదు వేలు ఐదు వందలు.
అవును అవునన్న,
లేకపోతే ఆ ఎంప్లాయీస్ ఇద్దరు మాత్రం కంపల్సరీ ఉండాలి, లేకపోతే పాడైపోతుంది, సెక్యూరిటీ ఉండదు, రాత్రి అంతా పనికిరాని వాళ్ళు వస్తారు.
అవునన్న.
కాబట్టి ఆడ గేట్ కాడ ఉంటే భయం ఉండాలి కదా కదా, లేకపోతే మళ్ళీ
పెట్టే పెట్టేద్దాం.
ఇప్పుడు ఈ మనం ఈ
బాటలు వస్తాయి, అవి వస్తాయి, బాత్రూమ్లు క్లీనింగ్, ఈ రెండు క్లీనింగ్
ఇది
తై బజార్ అనుకుంటున్నాం కదా అన్న, ఇప్పుడు తై బజార్ ఏదైతే ఉందో రైతులు ఈవినింగ్ మార్నింగ్ గంట సేపు అమ్ముకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది చూడే, వాళ్ళ దగ్గర తీసుకోకపోతే బాగుంటుంది అనేది ఆలోచన.
ఉండాలి. అవును,
ఇంతకుముందు తీసుకోలేకుండా
మేము గతంలో కూడా తీసుకోలే మున్సిపల్ అంటే మన మున్సిపాలిటీకి చెప్పినాము.
వాళ్ళ ముసుగులో మళ్ళీ వ్యాపారులు తీసుకోరు కదా, వ్యాపారులు బెనిఫిట్ పొందరు కదా.
అంటే ఏదైతే బుధవారం కాకుండా
మనం కూడా వాళ్ళకు తక్కువ అమౌంట్ పెట్టినామన్నా, రైతులకు కూడా తక్కువ అమౌంట్ పెట్టినాం.
బుధవారం కాకుండా
ఇరవై రూపాయలు
ఇప్పుడు మన
మిగతా రోజులు ఉంటాయి కానీ బుధవారం ఓకే ఏదైతే ఉన్నదో సంత ఉంటుంది, అందరి దగ్గర తీసుకుంటారు, వీళ్ళ దగ్గర ఓకే. మిగతా రోజులలో మాత్రం తీసుకోకపోతే బాగుంటుంది అని చెప్పేసి గతంలో తీసుకోలేరు, ఇప్పుడు కూడా తీసుకోకపోతే బాగుంటుంది అనేది ఆలోచన రైతులకు.
ఇప్పుడు
అంటే ఇప్పుడు ఏదైతే గంట సేపు రెండు గంటలు అమ్ముకొని వెళ్ళిపోతుంది కదా రైతులు వాళ్ళ దగ్గర.
షట్టర్లు కూడా గతంలో అన్న ప్రపోజల్ రామచంద్ర అంటే పీరియడ్లో ప్రపోజల్
అన్న ఇంకొకటి
అదే రైతు
లెటర్ కూడా ఇచ్చినాము.
చేద్దాం దానికి పరిష్కారంగా ఏదైనా చేస్తామన్నా అన్న దీనిలో రెండు టాయిలెట్స్ ఉన్నాయి.
దాన్ని దాటి దానికి పరిష్కారం చేద్దాం. సర్వ సమాజం మీరు ఆలోచించండి, ఒకరినొకరిని కన్విన్స్ చేసుకోండి.
అన్న దృష్టికి తీసుకెళ్తామన్నా
కావాలంటే ఒకసారి ఇద్దరు కూర్చోండి సదర్లో ఒకటి
అన్న, ఇంతకుముందు రామచంద్ర అన్న
తీసుకొస్తున్నాం కాబట్టి ఆర్మూరుకు ఆదాయం, మున్సిపల్కి ఆదాయం ఉంటే ఆర్మూర్ అభివృద్ధి
లేకపోతే ఇటు ఆడ అటు కడదామా, అటు అటు కడదామా,
రైతులు రైతులు కరెక్ట్ ఉంటే
చెందుతుంది.
అవును రాదు, అటు కడదామా.
రైతుల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన లేనే లేదు, రైతుల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన లేనే లేదు.
సీను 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 ఒక నిమిషం సాయి, ఒక ఇప్పుడు దీని షట్టర్ల బదులు అటువైపు కడదాం మిల్చి ఇప్పుడు.
భవానీ నవీన్
మీరు కేర్ కదా చూడాలి తొందరగా ఇది నిలుతుంది. దీన్ని వాడుకలకు తీసుకురావాలి.
మటన్ షాపులు, చికెన్ షాప్ ఏరియా మీ దగ్గరికి వస్తారు.
ఇప్పుడు ఆల్రెడీ అది మాట్లాడే మరి
ఎట్లా
లావణ్య గారు
అవి కూడా ఎట్లా అన్న,
ఇప్పుడు దీనికి సోలార్ ఫెన్సింగ్ కూడా ప్లాన్ చేయండి.
ఇప్పుడు గతంలో ఏవైతే ఉన్నాయో వాళ్ళకే నిన్న
రాదు కమిషనర్ రెడ్డి, రాదు కమిషనర్ రెడ్డి. ఇప్పుడు ఇది మా రాజు రాజు ఇగో ఇప్పుడు మీరు మాట్లాడి ఇప్పుడు వీళ్ళు కూడా మా వెనక side mutton shops chicken shops ఏముంటుంది వాళ్ళకు మాంసం, ఎందుకంటే బ్యాక్ సైడ్ వాసన కూడా రాదు. రెండోది క్లీనింగ్ హైజెనిక్ చూసుకోండి, ఎందుకంటే ఈరోజు పెడతాం మీరు కూడా రేపు మటన్ షాప్ పెట్టినప్పుడు తీగలాలకుండా క్లీనింగ్ ఉంటే అవసరం ఏదైనా ప్లాట్ఫామ్ చేసుకుని కడగడం చేయడం కూడా నీట్గా ముందు చేసుకోండి.
మీరు కొన్ని మీ డబ్బులు వేసుకొని నీట్గా వేసుకొని, అంటే స్మెల్ రావద్దు, వేరే వాళ్ళతో ఆబ్జెక్షన్ అయితే తీసేస్తారు.
అట్లా కొద్ది చేసుకోండి, కొద్దిగా రేపు తెల్లారి హైజెనిక్ అట్లా అట్లా
అసలు ఇదైతే షాప్.
నాకు ఇది మీరు బ్యాక్ ఒకటి దీన్ని మరీ ఎక్కువ ఇక్కడ
లావణ్య గారు
ప్లాన్స్ కూడా తీసింది మన
అట్లా ఎందుకంటే ఇప్పుడు మెట్ట మెట్ట ఒకటి ఒకటి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మెట్టకు ఉంటుంది.
అన్న అదే దేనికి అనుకుంటామంటే
అట్లా
ఎందుకు అనుకున్నానంటే ఎందుకు పుట్టిందంటే ఇప్పుడు ఎట్లా ఉన్నది కరెక్ట్, నువ్వు ఎత్తు ఎంత ఉన్నావు ఇది అంత ఉన్నావు. మనం ఐదు ఆరు నుంచి ఐదు తొమ్మిది ఉంటాం.
మెట్లా చేస్తే కరెక్ట్ ఏం కాదు.
ఇండియన్ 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 ఐడల్ ఇట్లా ఉంటాడు. ఎందుకు ఉంటాడు అంటే పన్నెండు ఫీట్లు ఉండం కదా, మెట్లకు ఎత్తే ఇంకా మంచిగా ఉంటుంది.
అది మెట్ల చేస్తే కూడా కరెక్ట్.
మెట్లకేసినాం, సర్వే రాజుతోటి చేసి మెట్లకేసినాం.
అన్న మెట్నాకేసి
ఐదు వందల గజాలు ఇట్లా సెవెంటీ ఫైవ్ ఇట్లా సిక్స్.
గజాలు ఒకటి ఒక వంద గజ ఎందుకంటే పెద్ద ఈ బస్ స్టాండ్ నెల రెండు వస్తున్నది.
చేసేది ఇప్పుడు ఇదే శిలాపలకాలు పెట్టుకుంటారు, ఎమ్మెల్యే గారు పేరు పెట్టు.
పార్కింగ్ పార్కింగ్ ఏం చేయండి.